ఈరోజు జగదేక ఆధ్యాత్మిక చక్రవర్తి ఖాదర్వల్లి బాబా వారి గంధ మహోత్సవం మొదటి రోజు ప్రారంభమైంది. దివ్యంగా జరిగింది. వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. మరి ఈరోజు మన మినిస్టర్ గారు కొండపల్లి శ్రీనివాస్ గారు పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా వచ్చిన బాబావారి పవిత్ర చాదరను కొండపల్లి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా బాబావారి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది పాల్గొని జయప్రదం చేశారు. మరి రేపటి కార్యక్రమం కూడా ఇలానే జయప్రదం చేస్తుందిగా కోరుతున్నాను. నమస్తే.